అన్న నమస్తే.
నమస్తే అమర్, ఏంది గౌరెల్లి పంచాయతీ కేసు ఇది?
జరగవలసిందే అన్న, అది పై ఆఫీసర్లో కూడా జరగాల్సిన విషయమే అది.
మేము కూడా అనుకుంటున్నాం అట్లా, ఎందుకంటే మాకు కూడా బాగా ఉంది. అసలు ఏంది పంచాయతీ?
అయితే అది ఇప్పుడు కాదన్న, మా వాళ్ళ తాతలు మా తాతలు ఉన్నప్పుడు సంది సాగు చేసుకొస్తున్నాం. అప్పట్లో వెనకట పెద్ద మనుషులు ఉన్నప్పుడు, రజాకారులు ఉన్నప్పుడు కొన్న భూమి ఇది.
కొన్నది.
కొన్నదే అప్పుడు 412 ఎకరాల భూమి టోటల్గా ఇది. అప్పటి నుంచి ఇప్పటి నుంచి దాదాపు ఒక 1950 చేంజ్ నుంచి ఎప్పుడైతే భూములు పట్టాలు ఇష్యూలు అవుతున్నాయో అప్పటి సంది కొట్లాడుతున్నారు. మన తాతల కాడికి వెళ్ళి కొట్లాడుకుంటూ వస్తారు అన్నట్టు. అది అన్ని ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించుకొని వేరే వేరే ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ ఒకరిని పంపించి ఈ భూమి నాది అన్నట్టుగా కేసులు నడిపిస్తారు అన్నట్టు ఇట్లా.
అంటే అప్పుడు దాన్ని కొన్నప్పుడు పేర్లు మారలేదా?
దానికి మార్కులు వచ్చినాయి, పాస్బుక్లు కూడా ఉన్నాయి, పాత పాస్బుక్లు కూడా వచ్చినాయి అందరికీ. అప్పుడు టెనెంట్ కేసులు కూడా ఉన్నాయి. టెనెంట్ కేసులు టెనెంట్ వాళ్ళకు కూడా పాస్బుక్లు వచ్చినా, కాకపోతే చేతనైన వాళ్ళు టెనెంట్ వాళ్ళతో రిజిస్ట్రేషన్ చేయించుకోరు, అమ్ముకుంటే కొంటే ఉంటే గిట్ట అట్లా నడుచుకుంటూ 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 వస్తుంది. ఇక కేసులు తిరగలేక అక్కడ ఇక్కడ ఇప్పుడు ప్రతి గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ ఫేక్ డాక్యుమెంట్ సృష్టిస్తే ఈ భూమి నాదని రాను. ఇట్నే లంచాలు గించాలు దీని
400 ఎకరాలే
412 ఎకరాలు అది.
సేమ్ అంబార్పేటలో 402 ఎకరాలు సేమ్ కేసు. 1955 రైతులు కొనుక్కున్నారు. మొన్న ధర్నా కూడా చేసిన పేపర్లు వచ్చింది, టీవీలో కూడా కవర్ అయింది. రమాదేవి స్కూల్ ఉంది కదా, అది సేమ్ 402 ఎకరాలు అప్పట్లో రైతులు కొనుక్కున్నారు 1955లో.
అబ్బాబ్బాబ్బా.
కొనుక్కున్న రైతులు 76 దాకా వాళ్ళ పేర్లే ఉన్నాయి, తర్వాత కూడా వాళ్ళ పేర్లే ఉన్నాయి. 76లో పేర్లు రౌండ్ అప్ పెట్టించి మళ్ళీ తిరుపతి పేరు రాసిరు. మళ్ళీ అదే రైతులకు ఓఆర్సీలు ఇచ్చిర్రు. ఆ ఓఆర్సీ ఇచ్చిన రైతులు అమ్ముకున్నారు భూములు, ప్లాట్లు చేసి ప్లాట్లను కొనుక్కున్నారు. ఇప్పుడు ఏమని కేసు వేసిండు, మాకు ఓఆర్సీలు ఇచ్చినప్పుడు మాకు తెలియకుండా ఇచ్చిరని కేసు వేసిండు.
అట్లనే చేసిర్రు ఇది కూడా.
హైకోర్టు రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లు వేస్తే ప్లాట్ వాళ్ళే గెలిచిర్రు. High court single bench plot వాళ్ళే గెలిచిర్రు. డబల్ బెంచ్ ఓఆర్పి జీపీఆర్ ప్లాట్ల నమ్ముడు పోయినాయి అని పైసలు వచ్చేసినాయి. ఆడు పట్టించుకోలే. లేదా అడ్వకేట్ అమ్ముడు పోయాడు. వాని ఎవరిలో జడ్జిమెంట్ వచ్చింది. మొత్తం వెనకాల మహమ్మద్ అలీ గాని కొడుకుండి కేసు అంతా నడిపిస్తుంది. ఇప్పుడు
ఇప్పుడు కూడా ఇది కూడా అట్నే ఉందన్న.
ఆర్టీఓ ఆఫీస్ మీద కూడా ధర్నా చేసినాం,
అదే అదే
నడుస్తుంది మాది కూడా మూమెంట్. దీని మీద సిబిఐ దర్యాప్తు జరగాలని కోరాలి. మీ ఊరోళ్ళు కూడా మేము కూడా అందరము, మీ ఊరోళ్ళైనా మేమైనా అందరం సిబిఐ దర్యాప్తు జరగాలని కోరాలి.
అదే అదే అన్న అన్న చేయాలి చేయాలి చేస్తాం. ఇప్పుడు ఉన్న వాళ్ళు వెళ్తారు, బయటకు వెళ్తారు. ఇప్పుడు ఇంట్లో ఎమ్మెల్యే చేయి కూడా ఉంది, ఎమ్మెల్యే కూడా నేను చేపిస్తాను అని చెప్పేసి 30 లక్షలు తీసుకున్నాడ.
ఏ ప్రజెంట్ ఎమ్మెల్యే
ప్రజెంట్ ఎమ్మెల్యే ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే ఇప్పుడు మంచిరెడ్డి కిషన్ రెడ్డి 30 లక్షల రూపాయలు మీకే ఇప్పిస్తా అని చెప్పేసి 30 లక్షల రూపాయలు రైతుల దగ్గర.
మీకే ఇప్పిస్తాను.
ఇవాళ హత్య చేసిన బాధితుడు కూడా అందులో ఆయనకి ఒక 2-3 లక్షలు ఉంటాయి.
వానికి ఎంత భూమి ఉంటుంది?
7 ఎకరాలు అలా మరి అలా కాకకు వాళ్ళ పెద్దనాయనకు వీళ్ళకి కలిపి ఉంటుంది అనుకుంటానా.
మీదేమైనా ఉందా మరి?
మనం అమ్మేసినామని అప్పుడే మన పెద్ద దరిద్రం ఉండే ఇంట్లోనే మా నాకన్నా పెద్ద ఆయన అన్ని అప్పులు చేసి ఉంటే అమ్మేసి ఉంటుంది అప్పుడు. అది ఇది ఆనుకునే ఉంటుంది. ఇప్పుడు ఈ హత్య చేసిన వాళ్ళ భూమి మన భూమి ఆనుకునే ఉంటుంది, మనం అమ్మిన భూమి. ఇప్పుడు మనం అమ్మినాం వేరే వాళ్ళకంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరెవరు కొంటే వాళ్ళ దగ్గరికి ప్రజెంట్గా ఇప్పుడు మల్రెడ్డి రంగారెడ్డి వాళ్ళ ఆధ్వర్యంలో ఉంది ఇప్పుడు అది.
మరి వాళ్ళు కొట్లాడతలేరు అగేనెస్ట్గా?
వాళ్ళు పెద్దోళ్ళు కదా వాళ్ళు,
వాళ్ళు వదిలిపెడతారేమో.
వాళ్ళది వాళ్ళు వదిలిపెట్టుడు, వాళ్ళ సెటిల్మెంట్లు వాళ్ళు ఏదో ఒకటి ఉంటుంది, వాళ్ళు పెద్దోళ్ళు వాళ్ళు.
అవునవును,
అది ఇక మనం చెప్పుకోవాలి నా దాని గురించి, వాళ్ళకి రావాలి.
సేమ్ మాకు సరే సరే, మీ వాళ్ళు ఊరు వాళ్ళు ఎప్పుడైనా కలిసినప్పుడు మేము వాళ్ళు కలిసి ధర్నా చేస్తాం అయితే.
చేయరా ఏదనంటే వాళ్ళు మన రైతులు ఇప్పుడు ఎవరైతే బాధితులు రానులా వాళ్ళకు కూడా నేను ఇన్ఫర్మేషన్ ఇస్తా. ఏదైనా సరే ప్రజలకు న్యాయం జరగాలి, అది అందరం సహకరించాలి. అది భూమి ఉన్నోళ్ళైనా సరే లేని వాళ్ళైనా సరే సహకరించడం అది మంచి పద్ధతి. ఇంకో దగ్గర కూడా జరగదు అట్లా చేస్తే.
అవునవును అవునవును,
లేదా నేను కూడా నీకు అటాచ్ చేస్తానండి.
మేము కూడా కలిసి ఆల్రెడీ ఆర్డీఓ ఆఫీస్ కూడా ధర్నా చేసినాము. ఈడ సైట్లో మీటింగ్ పెట్టి పెద్ద కవరేజ్ చేసినాము. మీ రామోజీరావు స్కూల్ కూడా ఉంది కదా, వాళ్ళు మీడియా కవరేజ్ బాగా చేసిండు.
అదే అదే
వాంది కూడా ఉంది ఆ స్కూలు, వాళ్ళు బాగా కవర్ చేసిండు.
అదే అదే సరేనా?
ఓకే ఓకే మరి ఓకే.
ఓకే.